మెగాస్టార్ చిరు నటించిన ఖైదీ నెంబర్ 150 ప్రీ రిలీజ్ వేడుక హాయ్లాండ్లో చాలా గ్రాండ్గా జరిగింది. ఘనంగా జరిగిన అంతకు మించిన వివాదాలకు కారణమైంది. మెగా బ్రదర్ నాగబాబు యండమూరి రాంగోపాల్ వర్మపై చేసిన కామెంట్స్ పెద్ద వివాదంగా మారాయి. ఈ వేడుకలో చిరంజీవి ఓ పవన్ అభిమాని వల్ల ఇబ్బంది పడిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఈ వేడుకకు వచ్చిన అల్లు అర్జున్ను పవన్ ఫ్యాన్స్ వదలలేదు. ఖైదీ నెంబర్ 150 సినిమా ప్రీ రిలీజ్ వేడుకకు allu arjun వచ్చాడు. కారులో దిగి వేదిక దగ్గరకు వెళ్తుండగా పవన్ ఫ్యాన్స్ బన్నీని చుట్టుముట్టారు. పవర్ స్టార్ పవర్ స్టార్ అంటూ నినాదాలు చేశారు. బన్నీ ఎటూ కదిలే పరిస్థితి లేకపోవడంతో అలానే చూస్తూ చిరునవ్వులు చిందించాడు. కొద్దిసేపటికి పోలీసుల జోక్యంతో allu arjun పక్కకు వెళ్లిపోయాడు. పవన్ అభిమానులు ఎంత చెప్పినా బన్నీ పవన్ పేరు చెప్పకపోవడం గమనార్హం. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్లో హల్చల్ చేస్తుంది. గతంలో పవన్ గురించి బన్నీ cheppanu brother అంటూ కామెంట్ చేసిన విషయం తెలిసిందే. పవన్ ఫ్యాన్స్ పై ఒక మనసు ఆడియో విడుదలలో బన్నీ నిప్పులు చెరిగాడు. సరైనోడు ఫంక్షన్లో పవన్ ఫ్యాన్స్ చేసిన నినాదాలతో విసిగిపోయి తానలా మాట్లాడినట్టు ఆ తర్వాత allu arjun వివరణ ఇచ్చుకున్న విషయం తెలిసిందే. ఏదేమైనా ఫ్యాన్స్ చూపిస్తున్న అత్యుత్సాహం వల్ల పవన్కు మెగా ఫ్యామిలీకి మధ్య దూరం అంతకంతకు పెరుగుతుందని, ఇది మంచి పరిణామం కాదని సినీ ప్రేక్షకులు అంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.